లేదు. ఈ చేతికి ఒక విత్తనం కూడా, ఒక ధాన్యం కింద కూడా చేతికి వచ్చేటువంటి పరిస్థితి ఇవాళ లేదు. కనుక ఇవన్నిటిని కూడా ప్రభుత్వం వెంటనే మరి ఎన్నికల కోడ్ కాదు, ఎన్నికలల్లా పనిచేసుడు కాదు, పదవుల కోసం పాకులాడడం కాదు, పదవుల కోసం పాకులాడు కాదు పాలకులు. రైతన్న గోస చూడండి, రైతన్న కష్టం చూడండి, రైతన్న కన్నీళ్లు చూడండి. రైతన్న కన్నీళ్లు పట్టించుకున్నటువంటి తీరిక, ఆ తీరిక మీకు దొ దొరుకుతలేదా మంత్రులారా? ముఖ్యమంత్రి గారు, మాది పెద్ద రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి గారు, మరి ఎక్కడ ఉన్నారు మీరు? ఇవాళ మంత్రులంతా వ్యవసాయ శాఖ మంత్రి కానీ, సివిల్ సప్లై మంత్రి కానీ ఎక్కడ ఉన్నారు? ఒక్క రివ్యూ పెట్టడం కూడా మీకు స్టేట్లో, జిల్లాలలో గత ప్రభుత్వం ఇక్కడనే గంగుల కమలాకర్ గారు ఇక్కడ మంత్రి ఉండేవారు సివిల్ సప్లై శాఖ. నెల రోజుల ముందు కేసీఆర్ గారు పురమాయిస్తే నెల రోజుల ముందు, రెండు నెలల ముందు ఇక్కడ రివ్యూలు జరిగేది. అయితే నేను కూడా ఒక మాజీ ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా అనేక రివ్యూలు చేసే రైతులకు ఎక్కడ కూడా రైస్ మిల్లులు ఇబ్బంది కాకుండా, ధాన్యం కొనుగోలు సెంటర్లు ఇబ్బంది కాకుండా ఆనాటి ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో రైతులకు అండగా ఉంటే ఇవాళ ఇలా రైతులను వెన్నుపోటు పొడుస్తా ఉంది, రైతులను అరిగోస పెడతా ఉంది, రైతుల కన్నీళ్లు పెట్టే విధంగా, రైతుల ఆత్మహత్యలను పురికొల్పే విధంగా ఇవాళ ఈ పరిస్థితి జరుగుతూ ఉంది. వీడొక బండి సంజయ్ అనేటువంటి కేంద్ర మంత్రి ఉన్నాడు. బండి సంజయ్ అనేటువంటి కేంద్ర మంత్రి కరీంనగర్ జిల్లాకు ఎంపీగా ఉన్నాడు. అయ్యా బండి సంజయ్ గారు, మరి మీరన్నా కనీసం ఎంపీగా ఉన్నారు, కేంద్ర మంత్రి కేంద్ర మంత్రి వ్యవహరిస్తా ఉన్నారు, మరి ఆ పొలాల దిక్కు రావయ్యా, నిన్ను గెలిపించినటువంటి ప్రజలను, రైతాంగాన్ని దిక్కు రావయ్యా, చూడవయ్యా కొద్దిగా. గది కూడా బండి సంజయ్ గారు కూడా తీర్తలేదా? ఇక కాంగ్రెస్ వాళ్ళకు తీర్తలేదు, బీజేపీ వాళ్ళకు తీర్తలేదు. బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, కాంగ్రెస్ మంత్రులకు తీర్తలేదు, ఎమ్మెల్యేలకు తీర్తలేదు, భారతీయ జనతా పార్టీ ఎంపీ గారికి కూడా, కేంద్ర మంత్రికి కూడా తీర్తలేదు. ఇవాళ టార్గెట్ మనకు పదహారు లక్షల మెట్రిక్ టన్నుల టార్గెట్ ఇక్కడ సేకరించాల్సినటువంటి అవసరం ఉన్నది.